అందరికీ నమస్కారం. నేను మీ Vempati Praveen. ఏదైతే జూన్ నాలుగో తారీఖు విడుదలైనటువంటి ఎన్నికల ఫలితాల్లో కనీ విని ఎరుగని రీతిలో అనూహ్యమైన మెజారిటీతో తెలుగుదేశం పార్టీ, జనసేన, bjp కూటమి గెలుపొందడం జరిగింది. ఇందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ బాబు గారికి, నందమూరి బాలయ్య బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, గెలిచిన మిగతా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇందుకు సహకరించిన రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకు, జనసేన పార్టీ, bjp పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా మా బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఏకతాటి మీద తెలుగుదేశం పార్టీకి ఓట్లేయటం జరిగింది. అలాగే మా దివ్యాంగ సోదర సోదరీమణులందరూ కూడా ఈ పెన్షన్లు ఏవైతే అనేక విషయాల మీద విసుగెత్తిపోయి ఉన్నారో వారందరూ కూడా ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ వైపు పూర్తి మద్దతు పలికి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించడం జరిగింది. మరి మా బ్రాహ్మణ బంధువులందరికీ, అలాగే దివ్యాంగ సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో మనకి బ్రాహ్మణ సంక్షేమానికైతేనేమి, విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమానికైతేనేమి పెద్దపీట వేసి మనందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తారని తెలియజేసుకుంటూ, మరొకసారి కూటమిని ఇంత భారీ మెజార్టీతో గెలిపించిన రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.